నా మీ సైడ్ రావాలనా? నా సైడ్ రావాలి.
అట్లా అన్న ఇక్కడే మాట్లాడేస్తాను.
పడిపోయాడు గంట.
సేకరణ ఇక్కడికి జిల్లా ఆఫీస్కి చేరడం జరిగింది. ఇంతకుముందు ఏ రకంగా ఒక నియోజకవర్గంలో చేశారో మీకు వివరించడం జరిగింది. పెద్దలు చెప్పిన విధంగా ఈ వ్యతిరేకతను అంతా కూడా ప్రభుత్వం గ్రహించి ప్రతి ఈ సంతకాల సేకరణలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మీ పోరాట స్ఫూర్తి, మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తితో ప్రజలు కోటి మంది దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఈ పోరాటానికి ముందుకెళ్తాం. గవర్నర్ గారికి మా విన్నతిని కూడా అంతా కూడా సమర్పించడం జరుగుతుంది. తర్వాత లీగల్గా కూడా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ సమర్పించిన తర్వాత లీగల్గా కూడా కోర్టులో ప్రొసీడ్ అవ్వాలంటున్నది నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ రోజు ఇక్కడికి చేరినటువంటి ఇవన్నీ కూడా ఈ 6 నియోజకవర్గాలలో దాదాపుగా 3 లక్షల పైగా సంతకాల సేకరణ జరిగింది. ఇవన్నింటినీ కూడా ఈ రోజు ఇక్కడ భద్రపరిచి 15వ తేదీన ఇక్కడి నుంచి జెండా ఊపి అన్ని నియోజకవర్గాల నుంచి ఇక్కడ నాయకుల ద్వారా ఇక్కడి నుంచి విజయవాడకు పంపించడం జరుగుతుంది. 18వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు 18 4 గంటలకు గవర్నర్ గారిని కలుస్తారు. ఇవి అన్ని సంతకాల సేకరణ తీసుకుని గవర్నర్కి వినతి పత్రం ఇచ్చిన తర్వాత అదే రోజున కోర్టులో కూడా లీగల్ గా ఫైట్ చేయాలంటున్నది నిర్ణయించడం జరిగింది.
ఓకే, చెప్పండి అన్న.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 3 మాసాల నుంచి ఒక ఉద్యమం ద్వారా గ్రామ గ్రామం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన శాంక్షన్ చేయించిన 17 మెడికల్ కాలేజీలు, ఎందుకంటే ఈ భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో జరగని విధంగా ఒక ఆయన కాలంలో 17 మెడికల్ కాలేజీ శాంక్షన్ చేయడం, నిజంగా 17 మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసింది మాకు కూడా తెలియదు. ఈ రోజు నిజంగా ఇది ప్రైవేటీకరణ ఎప్పుడు చేయాలనుకున్నారో ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు ఇది మనకు అందరికి కూడా ప్రజల్లో తెలియడం జరిగింది. అది తెలిసిన నాటి నుంచి కూడా ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమించారు. ఈరోజు కోటి సంతకాలే కాదు, ఎంతమంది ఈరోజు సంతకాలు అందరూ కూడా అన్ని రాజకీయ పక్షాలు కూడా ఈరోజు సంతకాలు పెట్టేదానికి ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ప్రతి పేదవాడికి కూడా మెడిసిన్ విద్య అనేది కోట్లాది రూపాయలు ఖర్చు పెడితే కానీ ఆ విద్య పూర్తి కాదు. అదే గవర్నమెంట్ కాలేజీలు అయితే కన్నా ఏదో తక్కువ ఫీజుతో మెడిసిన్ పూర్తి చేసే అవకాశం ఉంటుంది. కేవలం ఒక విద్యే కాదు, ప్రతి పేదవాడికి కూడా వైద్యాన్ని అందించాలి. ఎందుకంటే 17 మెడికల్ కాలేజీలు అంటే జిల్లాకు ఒక పెద్ద ఆసుపత్రి వస్తుంది. ప్రతి పేదవాడికి కూడా, ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్స్లో చిన్న పరీక్షలు చేసుకోవాలన్నా వేలాది రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అలాంటిది ఇక అదే ప్రభుత్వ హాస్పిటల్ అయితే ఏదో ఉచితంగా పేదవాడికి వైద్యాన్ని కూడా అందించనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు నిజంగా ఏ ప్రభుత్వం అయినా సరే ఒక మంచి కార్యక్రమం చేపట్టినప్పుడు, ఎందుకంటే ప్రజల ధనంతో ప్రజల డబ్బుతో కట్టిన కాలేజీలను, ఎందుకంటే ఆ ప్రభుత్వం అధికారం కోల్పోతే మళ్ళా వచ్చే ప్రభుత్వాలు అవి పూర్తి చేయాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వాలపై ఉంటుంది. కానీ ఈరోజు దుర్మార్గంగా ఈరోజు ప్రజల డబ్బుతో నిర్మించిన కాలేజీలను వాళ్ళ బినామీలకు దారాదత్తం చేయాలనుకోవడం ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి బినామీలకి ఇవ్వాలనుకోవడం చాలా దుర్మార్గమైన చర్య. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఉద్యమం చేయడం జరిగింది. ఈరోజు నిజంగా నియోజకవర్గాల నుంచి ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్స్కు ఈ కోటి సంతకాల వాహనాలు రావడం జరిగింది. అదేవిధంగా 15వ తేదీన జిల్లా హెడ్ క్వార్టర్స్లో భారీగా ర్యాలీతో మొదలుపెట్టి 18వ తేదీకి ఆ రోజు ఇది విజయవాడ రాష్ట్రానికి చేరడం, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి జెండా ఊపి అది గవర్నర్ గారికి అన్ని కూడా సమర్పించడం జరుగుతుంది. ఈ ఉద్యమం ఇంతతో ఆగదు. ఇది ఎందుకంటే ఇది వారు ప్రభుత్వం విరమించుకునే వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుతుంది, ఇంకా ఉధృతం కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలా దుర్మార్గమైన చర్య ఇది. ఎందుకంటే ఈ దుర్మార్గమైన చర్యను ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్నారు, ప్రజానికం అంతా కూడా ముందుకు వస్తున్నారు, ఉద్యమంలో కూడా పాల్గొంటున్నారు. తప్పకుండా ఈరోజు ఈ కార్యక్రమంలో ఈరోజు రాయచోటి మాజీ శాసన శ్రీకాంత్ రెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా ఇన్ఛార్జి మదనపల్లి ఇన్ఛార్జి నిషార్ గారు అయితేనేమి, అదేవిధంగా మన పుంగనూరు ఇన్ఛార్జి అనుషారెడ్డి గారు అయితే, అదే మా పీలేరు ఇన్ఛార్జి సుబ్బారెడ్డి గారు అయితే, ఇంకా మిగిలిన నాయకులంతా కూడా ఈరోజు ఇంకా అదేవిధంగా ఈ రాయచోటి ప్రాంతంలో ఉండే అందరూ నాయకులు ఎక్కువ మంది పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుండే ఇది రచ్చబండ కార్యక్రమాలు టేకప్ చేసేందును. ఇది కోటి సంతకాల సేకరణ కార్యక్రమం సక్సెస్ఫుల్గా మొత్తం అన్ని నియోజకవర్గాల్లో కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఆ భాగంగానే దాంట్లో భాగంగానే ఈరోజు ఆ సంతకాలు పెట్టిండే అన్ని అప్లికేషన్స్ వచ్చిండే అవన్నీ అర్జీలు కూడా మొత్తం వచ్చిందని ఈరోజు జిల్లా కార్యాలయం రాయచోటికి చేర్చడం జరుగుతూ ఉంది. ఈరోజు చాలా వరకు మేము గ్రామాల్లో పర్యటించడం, అన్ని గ్రామాల్లో కానీ వార్డులో కానీ అక్కడంతా పర్యటిస్తే ఒక ఫీడ్బ్యాక్ మాకు దొరికింది. ఏమంటే ప్రజలందరూ వచ్చిందను టోటల్ వచ్చింది ఈ ప్రభుత్వం మీద నెగిటివ్గా ఉన్నారు. ఎట్లా ఉండారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కష్టపడి ఏదో ఒక మనిషి ఉంటాడు, ఒక ఇంటికి పెద్ద ఉంటాడు, వంట చేసి పేదవాన్ని నోటి దగ్గర తీసుకుని వస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వచ్చిందను ఆ వంటను తీసుకుని వచ్చేసింను వీళ్ళు పెత్తందారుల చేతికి ఇచ్చేస్తా ఉండారు. ఆ విధంగా ఈ గవర్నమెంట్ వచ్చిందను మా కడుపు కొట్టేసి మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఆలోచించి పేదవాళ్లకు వైద్యం అందాలా, పేద బిడ్డలు వచ్చింది నాణ్యమైన వైద్యం అందాలా, కార్పొరేట్ తరహా వైద్యం అందాలా, అదేవిధంగా పేదవాని బిడ్డలు డాక్టర్లు కావాలంటే మంచి ఉద్దేశంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇది తీసుకుని వచ్చింటే మా నోట్లో మట్టి కట్టి కొట్టేసి ఇది వచ్చిందని మొత్తం పెద్ద కట్టబెడతా ఉన్నారు. ఆయనకు ఒకవేళ కక్ష ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద తీర్చుకోవాలా, అంతేగాని మా మీద పేద ప్రజలు మేమేం చేశామో మా మీద ఎందుకు తీసుకోవాలని చెప్పి ఒక ఫీడ్బ్యాక్ మాకు బీగా దొరికింది. ఇంకో ఫీడ్బ్యాక్ మాకేం దొరికిందంటే అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా మా పక్షాన పేదల పక్షాన నిలబడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే. ఆయనే మా కోసం ఆలోచించే వ్యక్తి. ఈ ప్రభుత్వం కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ప్రభుత్వం రాకముందు పేదల పక్షాన ఉంటామని చెప్పేసి ఈరోజు అంతా మయమరిచేసి మొత్తం వేరే దాంట్లో వెళ్ళిపోయి పెత్తందారుల చేతికి వెళ్ళిపోయి మొత్తం కట్టబెడతా ఉన్నారు. దీనికి తీవ్రంగా ప్రజలు కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. కానీ ప్రజలు ఏమంటే ఈరోజు రోడ్ల మీదకి రాచి వాళ్ళంతా కాసుకొని ఉన్నారు. ఈరోజు లోకల్ బాడీ ఎలక్షన్స్ అయినా రాని, మెయిన్ ఎలక్షన్స్ అయినా రాని మా తడాకా ఏమో ఆయనకు చూపిస్తాము, ఈ రకంగా మాకు మోసం చేసి ఆయన ఓట్లు సంపాదించుకొని ఈరోజు మాకు ఇది పెడతా ఉన్నారు. ఆయనకు వచ్చి ఆయన పరిస్థితి ఎట్లుందంటే ప్రజలు వద్దు, ఈవీఎంలే ముద్దు మాకు అనే టైప్లో ఆయన ఇది పోతా ఉంది. ఖచ్చితంగా వీనికి నిజమైన తీర్పు మేము ఇస్తామని చెప్పి అందరూ కాసుకొని ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఇక ఉండే నెగిటివ్ అంతా చంద్రబాబు నాయుడు గ్రహించి ఇప్పటికీ ఆయన ఉద్దేశం ఏమి, ఆయన చేస్తున్నారు కదా, దీనికి తిరిగి తీసుకొని ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తా ఉందే అది ఆలోచించొద్దండి. ప్రజలు ఎంత వ్యతిరేకత ఉంది మీకు, ప్రజలు ఏ రకంగా ఆశపడినారు, మీరు ఎందుకు వాళ్ళ ఆశలను అడియాసలు చేస్తూ ఉన్నారు, ఆ ఉండే ఆ ఫీలింగ్స్ గ్రహించి ఖచ్చితంగా మా పక్క చూడొద్దండి, ప్రజల పక్క చూసేసి ఈ మీ డెసిషన్ తిరిగి తీసుకుంటారని చెప్పి కోరుకుంటూ ఇది వచ్చిందనో ఇప్పుడు ఇది 15వ తేదీ మేము జిల్లా నుండి తీసుకుని పోయి వచ్చి మేము వచ్చిందనో జగన్మోహన్ రెడ్డి గారికి చేస్తాము. అక్కడ 18వ తేదీ మన రాష్ట్రపతి గారి, మన దీని గవర్నర్ గారికి కూడా ఈ అన్ని నమూనాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ దిగి వచ్చి వాళ్ళ డెసిషన్ తిరిగి తీసుకుని ఆశిస్తా ఉన్నాం.
అన్ని కాన్స్టిట్యున్సీ నుంచి ఇక్కడికి రాయచోటికి హెడ్ క్వార్టర్స్కి మేము రావడం జరిగింది. అంతా కూడా కోటి సంతకాలు బ్రహ్మాండంగా కూడా మేము ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కానివ్వండి, అంతా స్వచ్ఛందంగా కూడా వాళ్ళందరూ కూడా సంతకాలు పెట్టి మాకు ఆ అప్లికేషన్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మదనపల్లి మన ప్రాంతానికి చెందిన మెడికల్ కాలేజ్ మదనపల్లి కాలేజ్, అక్కడ బ్రిటిష్ కాలం నుంచి కూడా ఆ మదనపల్లి ఏరియా శానిటోరియం అనేది చాలా ప్రసిద్ధిగాంచిన తావు అది. ఎందుకంటే వైద్యానికి కానివ్వండి, అటు వాతావరణం కానివ్వండి, అక్కడ మంచి ప్లేసు. అలాంటి మంచి ప్లేస్ పేద ప్రజల కోసము, పేద విద్యార్థుల కోసం అక్కడ మెడికల్ కాలేజ్ కడితే ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు పెద్ద విజనరీ లీడర్ అనేసి చెప్పుకుంటే పెద్ద ఆయన ఈరోజు మినిమం కర్టసీ కూడా లేకుండా అది ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా బాధాకరం. దయచేసి ఇది మళ్ళీ కూడా మీ ఆలోచన వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇది పేద ప్రజలకే చెందాల, ఎందుకంటే ఇది ప్రజల సొత్తుతో కట్టిన కాలేజెస్. సో అవి ప్రైవేటీకరణ చేసేదానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పార్టీ మొత్తం కూడా ఏకీభావంతో ఎక్కడా ఒప్పుకోదు. ఇంకా కూడా ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు, ఇంకా కూడా హై లెవెల్లో కూడా తీసుకెళ్లే సూచనలు కూడా ఉన్నాయి. దయచేసి మళ్ళీ కూడా గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారిని అర్థిస్తున్నాము, దయచేసి మీ ప్రైవేటీకరణ చేసే పద్ధతి వెనక్కి తీసుకోండి. అది పేద ప్రజలకు చెందితేనే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా మనము మన ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఎక్కడైనా రాయచోట్లో కానివ్వండి, మదనపల్లిలో కానివ్వండి, ఏదైనా ఎమర్జెన్సీ వస్తే refer to Tirupati, refer to Chennai, లేకపోతే రెఫర్ టు బెంగళూరు. ఇప్పుడు మనకు మదనపల్లిలో అక్కడ కానీ మెడికల్ కాలేజెస్ కానీ వస్తే దాదాపు ఒక 600 మంది పైగా సిబ్బంది అక్కడ మెడికల్ కాలేజెస్లో కూడా రకరకాల డాక్టర్స్, రకరకాల వైద్యాలు కూడా అక్కడ అందరికీ అందుబాటులో ఉంటాయి. పైగా పేద ప్రజలకి ఎంబీబీఎస్ సీట్లు కూడా చాలా అందరికీ కూడా దక్కుతాయి. ఇలాంటి మంచి ఒక ఉద్దేశం, ఒక మంచి విజన్తో జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని తీసుకొచ్చారు. మిథున్ రెడ్డి హయాంలో కూడా ఆయన ఎంపీగా ఉన్న హయాంలో ఇక్కడ మెడికల్ కాలేజ్ తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. దయచేసి మళ్ళీ మళ్ళీ కూడా గవర్నమెంట్ అర్థిస్తున్నాము, దయచేసి మీరు ప్రైవేటీకరణ చేసేది ఆ ఆలోచన అనేది విరమించుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై హింద్.